Hi friends, welcome to my channel Anushiva. Friends, నేను ఈరోజు మటన్ గోంగూర పచ్చడి చేస్తాను ఫ్రెండ్స్. దానికోసము ఫస్ట్ ఒక రెండు పావులు ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక దీంట్లో నేను ఒక వన్ కేజీ మటన్ క్లీన్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇది ఇందులో వేసుకుంటా. వేసుకొని ఇది చక్కగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వాటరు ఊరేదాకా కలుపుకొని అందులో ఊరిన వాటర్తోనే కుక్కర్ విజిల్ పెట్టి గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ కూడా యాడ్ చేయవలసిన అవసరం లేదు. మటన్ గోంగూర పచ్చడి ఫ్రెండ్స్. ఇందులో ఒక త్రీ స్పూన్స్ సాల్ట్ వేసుకుంటాను ఫ్రెండ్స్. ముక్కలల్లో సాల్ట్ వేసుకోవడం వల్ల పీస్ అనేది టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. దీన్ని మనము ఒక్క టూ మినిట్స్ ఇట్లా కలుపుకుంటే అందులో ఆటోమేటిక్గా వాటర్ ఊరుతాయి ఫ్రెండ్స్. వాటర్ ఊరితే అందులో వాటర్తోనే మనము క్యాప్ పెట్టి ఉడికించుకుందాం. కానీ కొద్దిసేపు ఇట్లా ఆయిల్లో ఈ విధంగా ఉప్పు అంతా కలిసేటట్టు ఒక టూ మినిట్స్ కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు గ్యాస్ సిమ్లో ఉంచుకొని ఇలా సిమ్లో పెట్టుకొని క్యాప్ పెట్టుకుందాం ఫ్రెండ్స్. దీన్ని ఒక ఫోర్ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందాం ఫ్రెండ్స్, గ్యాస్ సిమ్లో ఉంచుకొని. ఫ్రెండ్స్, ఇంతకుముందు మనం కుక్కర్లో మటన్ ఉడికించుకున్నాం కదా, వాటర్ ఇంకే అదే ఊరిన వాటర్ తోటి. ఇప్పుడు ఆ పీసులు వేంపడానికి నేను ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అది పల్లి నూనె తీసుకుంటాను ఫ్రెండ్స్. పచ్చడికి పల్లి నూనెనే బాగుంటుంది ఫ్రెండ్స్. టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే పోసిన, సరిపోకపోతే మనం తర్వాత పోసుకుందాం friends. Two fifty grams oil పోసిన. The oil heat అయ్యాక మన ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయ్యింది. ఇప్పుడు దీంట్లో మనము ఇంత ముందుకు వాటర్ ఇంకేదాకా ఉడికించిన బాపది మటన్ ఉంది కదా ఫ్రెండ్స్, అది ఇందులో వేసుకుందాం. దీన్ని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ అయితే పోసిన ఫ్రెండ్స్. దీన్ని చక్కగా ఇలా ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ వేసేసిన ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇగో ఇలా ఫ్రై చేసుకోవాలి పీసులు. ఇవి పర్ఫెక్ట్గా ఫ్రై అయినాయి ఫ్రెండ్స్. బాగా గట్టిగా ఫ్రై చేసుకున్నా కూడా నమిలేటప్పుడు గట్టిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. అందుకే ఇట్లా ఈ విధంగా ఉంటే సరిపోద్ది. దీన్ని మనము ఒక ప్లే గిన్నెలోకి తీసుకుందాము, వేరే గిన్నెలోకి. ఫ్రెండ్స్ ఇదే ఆయిల్లో కొద్దిగా జీరా, కొన్ని ఆవాలు వేసుకుందాం ఫ్రెండ్స్. దీనిలోనే ఒక నాలుగు పాయలు ఎల్లుల్లిపాయలు వేసుకుందాం ఫ్రెండ్స్. వేసుకొని ఇందులో మనం ఇంతకుముందుకు నేను మటన్ గోంగూర పచ్చడి అన్నా కదా ఫ్రెండ్స్, దాన్ని నేను మటన్ గోంగూర పచ్చడి కోసం నేను గోంగూర రెండు టూ టైమ్స్ క్లీన్ చేసుకొని ఉడికించుకున్నా ఫ్రెండ్స్. దీన్ని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకుందాం ఆయిల్ పైకి వచ్చే వరకు గోంగూరని ఇలా చక్కగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. నేను ఒక వన్ కేజీ మటన్కి నేను ఒక నాలుగు కట్టల గోంగూర తీసుకున్నా ఫ్రెండ్స్. దీన్ని ఫ్రెండ్స్ ఇది మటన్ పచ్చడి కాబట్టి కొద్దిగా లెంత్ వీడియో లెంత్ ఎక్కువనే ఉంటుంది ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. దీన్ని మంచిగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. దీన్ని దీన్ని చక్కగా ఫ్రై చేసుకుందాం గోంగూరని. ఒక ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్, సరిపోద్ది. ఉడికించిన గోంగూరను ఒక టెన్ మినిట్స్ ఇట్లా ఆయిల్లో చక్కగా లైట్గా బ్లాక్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్నాం. బ్లాక్ కలర్ అంటే మొత్తం మాడగొట్టుకోకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇందులో ఒక త్రీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని దీన్ని అంతటా కలిసేటట్టు ఇలా ఫ్రై చేసుకుందాం.
ఇది నిల్వ పచ్చడి కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పోసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ ఎక్కువ పోయడం వల్ల పచ్చడి నిల్వ మంచిగా త్రీ మంత్స్ దాకా నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. కానీ ఈ టేస్ట్ చూస్తే మాత్రం మా ఇంట్లో మాత్రం టెన్ డేస్ కూడా ఉండదు ఫ్రెండ్స్, ఎప్పుడో అయిపోద్ది. కానీ నిల్వ ఉండుడు మాత్రం త్రీ మంత్స్ అయినా ఉంటుంది. మటన్ గోంగూర పచ్చడి అంటే మా ఫ్యా మా ఇంట్లో బాగా ఇష్టం ఫ్రెండ్స్. కొద్దిసేపు సిమ్లో ఉంచి ఉడికించుకుందాం ఫ్రెండ్స్. నేను ఇందులో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ సాల్ట్ వేసుకుంటాను. ఫిఫ్టీ గ్రామ్స్ సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకుందాం. వన్ కేజీకి మటన్కి ఫిఫ్టీ గ్రామ్స్ సాల్ట్ సరిపోద్ది ఫ్రెండ్స్. కొద్దిగా ఉప్పు ఎక్కువ తినే వాళ్ళైతే తర్వాత చూసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు తక్కువైనా మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే మళ్ళీ తినలేము. ఈ గోంగూర ఉడికిందని తెలవడానికి ఫ్రెండ్స్ పైన ఇట్లా ఆయిల్ పైకి వచ్చినప్పుడు గోంగూర పర్ఫెక్ట్గా ఉడికిందని అర్థం ఫ్రెండ్స్. దీన్ని ఇంకా కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం ఇలానే ఫ్రెండ్స్. గో ఇలా ఆయిల్ పైకి తేలింది కదా, ఇప్పుడు గోంగూర ఉడికినట్టు. దీంట్లో ఇంతకుముందు మనం వన్ కేజీ ముక్కలు ఫ్రై చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అవి కూడా ఇందులోనే కలుపుకోవాలి. ఆఫ్ చేసుకొని నేను ఒక సిక్స్టీ గ్రామ్స్ కారం పొడి వేసుకున్నా ఫ్రెండ్స్. దీంట్లోకి ఒక టూ స్పూన్స్ అది జీలకర్ర మెంతుల పొడి వేసుకున్నా ఫ్రెండ్స్.
ఆవాల పొడి వేసుకుంటాను
దీన్ని మనము నేను గ్యాస్ ఆఫ్ చేసుకొని వేసుకున్నా ఫ్రెండ్స్. మీరు ఉడిసిపోద్ది కాబట్టి నేను గ్యాస్ ఆఫ్ చేసి ఎమ్మటే పోసుకున్నా. కానీ మీరు మాత్రం నిల్వ ఉంచుకోవాలని, ఎక్కువ డేస్ నిల్వ ఉండాలనుకున్న వాళ్ళైతే మాత్రం ఇది గోంగూర మటన్ చల్లారినాకనే కారం పొడి ఉన్ను జీలకర్ర మెంతుల పొడి యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను మాత్రం గ్యాస్ ఆఫ్ చేసి యాడ్ చేసిన, మీరు చల్లారినాక యాడ్ చేయండి. దీన్ని చక్కగా అంతా కలిసేలా ఇలా ఫ్రై చేసుకుందాం. ఉప్పు ఉప్పు సరిపోకపోతే చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అయితే వేసిన.
అంతే ఫ్రెండ్స్. ఇంకా తక్కువ అనిపిస్తే ఇంకొంచెం వేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏ వీడియో అయినా మెజర్మెంట్తో ఈజీగా వంట రాని వాళ్ళు కూడా చేసుకునేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. మీరు ఒకసారి నా ఛానల్ని చెక్ చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.